మెడిటేషన్ అనేదానికి డిఫరెంట్ ఏంటంటే, ఇక్కడికి మెడిటేషన్ డిఫరెంట్ ఏంటంటే, మెడిటేషన్ అంటే మామూలుగా కూర్చోబెట్టి ఇది అయితే ఓం అని పలక పలికిస్తారు. పలికిచ్చి నీకు నువ్వు నీ శ్వాసను గమనించుకో, ఇది చేసుకో, అది చేసుకో అని చెప్తుంటారు. కానీ ఇక్కడ డిఫరెంట్ ఉంటుంది. మన ఆత్మకి మన శరీరానికి సంబంధమే ఉండదు అసలు. ఈ మెడిటేషన్ నీ శరీరాన్ని మొత్తం వదిలిపెట్టేస్తారు. మన ఆత్మ మన జ్ఞానం ఒక స్టెబిలిటీలో ఉంటుంది. ఇక శరీరం ఎటు పోతుందో మనకు అర్థం కాదండి. ఆ స్టెబిలిటీ వస్తుంది ఇక్కడ. అంత బాగా చెప్తారు క్లాసెస్ కూడా గురుగారు.
మరి నేను రాగానే మెడిటేషన్ కూర్చోబెట్టారా లేకపోతే?
లేదండి, ఫస్ట్ అబ్జర్వ్ చేస్తారు మన మన బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఈయన సైకాలజీ ఏంటి, ఎట్లా ఉంది, ప్రతి అవయవాన్ని కూడా గమనిస్తారండి. మెయిన్ మెయిన్ థింగ్ అది. మన సిచ్యువేషన్ ఏంది, మన బాడీ లాంగ్వేజ్ ఏంది, అవిటి తగ్గట్టుగానే క్లాస్ చెప్తుంటారు. మనకు అది రెమెడీ వస్తుంది, కంపల్సరీ రెమెడీ వస్తుందండి. నా అనుభవం చెప్తున్నాను. ఇంకా కొన్ని రోజులు వస్తే మాత్రం నేను కూడా గురుగారి లెక్క క్లాస్ చెప్తాను కావచ్చు అనిపిస్తుంది. బట్ ఆ స్టేజ్కి రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాలాగా సఫర్ అయ్యే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వచ్చి కలవండి, గురువుగారిని కలవండి.
Thank you నాన్న. నువ్వు అడ్వకేట్గా ఇంకా మంచి భవిష్యత్తు ఉంది, చిన్న వయసు, నువ్వు అడ్వకేట్గా బాగా ఎదగాలని నేను ఆశిస్తూ thank you నాన్న, thank you.
Thank you అండి, thank you so much.
ముందుగా Aag Creations వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి.
నమస్తే అండి.
ఈరోజు నేను తెలుసుకోబోయే మనిషి శివ అండి తన పేరు. తను మన వ్యూవరు, వ్యూవర్ ప్లస్ అభిమాని కూడా. తను ఎట్లా పరిచయం అయ్యాడు అనేది తన్నే అడిగి తెలుసుకుందాం.
అభిమాని కాదు, అడ్వకేట్ కూడా.
అడ్వకేట్ తను మన మీకు ఎట్లా పరిచయం అయ్యారు అంటే మా వారికి పరిచయం అయ్యాడండి. ఆయనకి ఎట్లా పరిచయం అయ్యారని తన్నే అడిగి తెలుసుకుందామండి.
నమస్తే అండి, నా పేరు శివరాజ్ ప్రసాద్ అండి. నేను కోర్టుకి వెళ్ళి ఎల్బీనగర్ కోర్టు నుంచి వస్తున్నాను అండి. అనుకోకుండా ఒకసారి బస్సులో ప్రయాణం చేస్తున్నాము. బస్సులో వస్తుంటే పక్క సార్ వాళ్ళ పక్క సీట్ ఖాళీ ఉండే, కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నేను మామూలుగా నా నా ఆలోచనలో నేను ఉన్నాను. ఉండి ఒకసారి ఇట్లా సార్ సార్ వైపు చూశాను. చూసిన తర్వాత కొన్ని బుక్స్ కనిపించాయి సార్ చేతిలో. సరే ఏంటి సార్ అంటే, ఇవంటే మీకు ఇంట్రెస్ట్ అని అడిగారు. నవ్వాను అంతే. తర్వాత కొద్ది దూరం ప్రయాణం అయిన తర్వాత మీరు సాధువా అండి అని అడిగా. ఎందుకు అట్లా అడిగావు, నీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే, ఆధ్యాత్మికంగా నాకు ఎదగాలని ఉండి అని చెప్పాను. అయితే ఒకసారి మా ఇంటికి రా అని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారండి. అప్పటి వరకు నాకు ఏం చెప్పలేదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి బాబు ఏంటి బాబు నీ ప్రాబ్లం ఏంటి అని అడిగితే అప్పుడు చెప్పానండి. నాకు ఇట్లా మైండ్ ఏంటంటే నాకు స్ట్రెస్ ఎక్కువ అవుతుంటుందండి, బాగా రిలీఫ్నెస్ ఉండదు అసలు. అసలు చిన్న సమస్యను కూడా బాగా టెన్షన్గా తీసుకొని మైండ్ మొత్తం మైండ్ మీద పెట్టేసి నిద్ర లేకుండా అట్లా గడుపుతుంటాను. అనేక సమస్యలతో బాధపడుతున్నాను. దాన్ని అబ్జర్వ్ చేశారు. అబ్జర్వ్ చేసిన తర్వాత చిన్న ట్రీ నీకు ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పి నాకు ఏం చెప్పలేదండి. సరే నేను చెప్పినట్టు చేయని చెప్పేసి నన్ను మెడిటేషన్లో కూర్చోబెట్టారు. అది మెడిటేషన్ అని కూడా నాకు చెప్పకుండా కూర్చోబెట్టారు. ఫస్ట్ టైం నేను ఆ మెడిటేషన్లో కూర్చున్న తర్వాత ఇక నాకు తెలియకుండే మరో ప్రపంచానికి వెళ్ళిపోయానండి. ఒక ఫ్యూ మినిట్స్‌లే అంటే ఆ స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. తర్వాత కొన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ సెకండ్ సిట్టింగ్కి వచ్చాను.
నీకు ఇంతకు ముందు ఏమైనా మెడిటేషన్ అనుభవం ఉందా?
మెడిటేషన్ అంటే ఇదివరకు ఒక గురువుగారు పరిచయం ఉండండి, వారు చేయించారు.
ఉమ్.
కావాల్సింటే అంత నాకు డిఫరెంట్ ఏం కనిపించలేదు. అంటే పేరు ఎందుకు లేండి వారు, కానీ ఒకరిని తప్పు పట్టడం కరెక్ట్ కాదు.
అదే లేదండి. అదే అదే.
వాళ్ళు చెప్పే సాధారణ ప్రకారం వాళ్ళు చెప్పారు.
ఉమ్.
కావాల్సి నాకు అంత డిఫరెంట్ డిఫరెంట్ అనిపించలేదు.
తెలీదు.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రిలీఫ్ అయ్యింది. ఏంటి ఏం జరుగుతుంది అసలు, నా బాడీ లాంగ్వేజ్ కానీ నా మైండ్ కానీ ఏమవుతుందనేది నాకైతే అర్థమైపోయిందండి. మ్యాక్సిమం అర్థమైంది. సెకండ్ విజిట్ కూడా వచ్చాను. వచ్చిన తర్వాత కూడా అట్లా మెడిటేషన్లో కూర్చోబెట్టారు. సెకండ్ విజిట్ ఏంటంటే మేడం గారు తీసుకున్నారు. సార్కు కొంచెం ఎమర్జెన్సీ వర్క్ ఉండి వెళ్ళిపోయారు పాపం. సో అప్పటికి నేను కొంచెం బాగా ఇంకా కొంచెం మెరుగైంది. నా ప్రాబ్లం నుంచి వెళ్ళి వచ్చేసానండి. అంటే డిప్రెషన్లో ఉండేవాడిని ఇప్పుడు. ఆ డిప్రెషన్ నుంచి కొంచెం బయటకు వచ్చాను. ఏం జరుగుతుంది ఏందని నాకు కొంచెం అవగాహన కూడా ఉండేది. దాని తర్వాత ఇక మధ్యలో చాలా గ్యాప్ వచ్చిందండి.
ఇప్పుడు నీకు నువ్వు చెప్తున్నావా లేకపోతే ఎవరన్నా నిన్ను గమనించిన వాళ్ళు ఏమన్నా చెప్పారా?
లేదండి, నా పర్సనల్ ఇది నా పర్సనల్ అనుభవాన్ని నేను చెప్తున్నాను.
ఉమ్, ఆహా, నిన్ను గమనించిన వాళ్ళు ఎవరన్నా మీ వా- తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఏమన్నా మార్పు వచ్చిందని అట్లా ఏమన్నా అడి- అంటున్నారా నీ గురించి?
మార్పు వచ్చింది అనేది అంటే నాకు నేను అర్థమవుతుంటుంది, కానీ నేను ఎలా బిహేవ్ చేస్తున్నాను ఏంటి అనేది నాకు కూడా తెలిసిపోతుంది. కానీ నేను తీసుకున్న రిష్యూనెస్ ఎలా ఉంది, సమాజం నుంచి వచ్చే వాట్ రిష్యూనెస్ ఎలా తీసుకుంటున్నాను ఇది తెలుస్తుంది.
ఆహా, నీది నీకు తెలుస్తుంది, పక్కన వాళ్ళు గమనిస్తారు కదా, క్లోజ్ గా ఉండేవాళ్ళు ఎవరన్నా అట్లా ఇట్లా ఏమన్నా నీలో ఇట్లా చేంజ్ వచ్చిందో లేకపోతే ఇప్పుడు ఇప్పుడు మంచిగా ఉన్నావు
పక్కన ఇలా అంటే నేను నన్ను అంత గమనించే వాళ్ళు ఎవరు లేరండి. ఎందుకంటే నేను గోకామ్గానే ఉంటాను.
ఫ్యామిలీ మెంబర్స్ వరకన్నా ఇప్పుడు ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నావు నీ అని ఏమన్నా అట్లా.
ఫ్యామిలీ మెంబర్స్ అంటే నా ఫ్రెండ్ ఒక అతను అన్నాడండి, ఏంట్రా కొంచెం నీలో మార్పు వచ్చిందని వాడు ఒక్కడే చెప్పాడు.
ఉమ్. అదే క్లోజ్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది.
క్లోజ్ ఉన్నాడు అని చెప్పాను. ఇట్లా నాకు ఒక గురుగారు పరిచయం అయ్యారు. గురుగారు అనాలో మరి ఎవరో తెలియదండి అవార్డు.
<laughs>
గురుగారే సంబోధిస్తాను. గురువు అంటే ఆల్ are teaching చేసే ఎవరైనా గురువే. సో ఇట్లా నాకు ఒక గురుగారు పరిచయం అయ్యారు. వారు మెడిటేషన్లో కూర్చోబెట్టిన తర్వాత రెండు విజిట్లకే కొంచెం బాగుందిరా, నేను పడే టెన్షన్ నుంచి నాకు రిలీఫ్నెస్ వచ్చింది అని చెప్పాను. తర్వాత నేను దీన్ని ఇప్పుడు థర్డ్ థర్డ్ అండి,
ఇప్పుడు ఎందుకు వచ్చావు?
మధ్యలో గ్యాప్ వచ్చిందండి, ఒక త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది. పాపం రమ్మన్నారు కానీ నేను రాలేదు, మరి నాకు సమస్యలతో నేను రాలేకపోయాను. కొంచెం ఎందుకో మళ్ళీ బ్యాక్ వెళ్తున్నట్టు అనిపించింది. కాల్ చేశాను, గురువు ఇట్లా ఫ్రీ ఉన్నారంటే రమ్మని చెప్పారు. ఎప్పుడు నేను ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ భలే అవుతారండి. ఇలాంటి గురువు చాలా తక్కువ అండి. And at the same time ఏంటంటే నేను నా ఫ్రెండ్ అబ్జర్వేషన్ కూడా వాడు కూడా అడిగాడు, ఇంకా వేరే వాళ్ళు కూడా సజెషన్ తీసుకున్నారు, వారు కూడా చెప్పాను కానీ వారు రాలేదు. వస్తే మాత్రం చాలా డిఫరెంట్ మీకు తెలిసిపోతుంది, నేను చెప్పడం కాదు, ఆ అనుభవం మీరే తీసుకుంటారు. నేను చెప్తే మీకు అది ఏదో చెప్తున్నా లే వ్యూవర్ కోసం అనుకుంటారు, కానీ అది కాదు, ఆ అనుభవం కంపల్సరీగా మీరు తీసుకుంటారు. ఈ థర్డ్ విజిట్ నాది. ఈ విజిట్ తోటి ఈరోజు నేను మెడిటేషన్ చేశాను. ఒక వన్ అవర్ వరకు కూర్చోబెట్టారు. నాకు నేనుగా వేరే ధ్యానంలోకి వెళ్ళిపోయాను. నా బాడీ లాంగ్వేజ్, నా మైండ్ డిఫరెంట్, పూరా డిఫరెంట్గా వెళ్ళిపోయింది.
అండ్ మన మైండ్లో ఒక లూబ్రికేషన్ అనేది అది జరుగుతుంటుంది మెమొరీ పవర్ ఇంక్రీజ్ చేయడానికి. ఆ లూబ్రికేషన్ ఎట్లా జరుగుతుంది అనేది కొంచెం నాకు ఈరోజు కనిపించిందండి, అది స్టెప్ కనిపించింది.
అంటే ఏం అనుభూతులు నన్ను అట్లా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ముందుకి వెనక్కి అంటే బ్యాలెన్స్ అయిపోతున్నట్టు పడిపోతావు ఎందుకు నువ్వు?
ఫస్ట్ నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నా మైండ్ అంతా ఇట్లా ఇట్లా ఊడిపోయినట్టు అనిపిస్తుంది అండి.
ఏమనిపిస్తుంది నీకు?
ఇన్బ్యాలెన్స్ అయిపోతాం. ఇంకా నేను ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ బాడీ అసలు ఇన్బ్యాలెన్స్ అవుతుంది, ఫ్రంట్కి పడుతూ ఉంటుంది. దాని తర్వాత మీరు కొంచెం డీప్గా చెప్తుంటారు కదా, క్లాస్ చెప్తున్న కొద్దీ డీప్ డీప్గా వెళ్ళే వెళ్ళే కొద్దీ ఒక స్టెబిలిటీకి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత నా బాడీ నా మైండ్ మొత్తం కంట్రోల్కి ఉన్నదండి. అంటే నేనేమనుకుంటున్నాను, ఎలా ఉండాలనుకుంటున్నా అలాగే ఉండిపోయాను. ఆ బ్యాలెన్స్డ్.
అంటే నువ్వు నీ శరీరాన్ని ఇడిచిపెట్టేస్తావు, నువ్వు వేరు నీ శరీరం వేరు.
అవునండి, అవును.
Good good. ఓకేనా?
ఈ ప్రభావం నీకు ఎన్ని రోజులు ఉంటుందమ్మా? ఈ మెడిటేషన్ చేసుకున్నా అంటున్నావు కదా, నువ్వు రెగ్యులర్గా చేసుకుంటావా లే
నేను ఫస్ట్ చేసి లేదండి, ఓన్లీ మూడు విజిట్లలో మూడు విజిట్లే కూర్చున్నాను. ఇంకా నేను మళ్ళీ ఎప్పుడు కూర్చోని కూడా కూర్చోలేదు, ఇంట్లో కూడా కూర్చోలేదు.
ఇంట్లో?
కావాల్సింటే ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసరికి కొంచెం బ్యాక్ అనిపించింది, కానీ గురుగారు చెప్పినట్టు ఏం బ్యాక్ కాలేదు, అలాగే ఉన్నాయి.
ఉమ్,
నా భ్రమ అది.
ఉమ్.
కానీ ఒకసారి విజిట్ ఇస్తే అది అలాగే ఉంటుందండి, దాని పవర్ అలాగే ఉంటుంది, అది బ్యాకప్ పవర్ అనేది కాదు.
నీది మెమరీ పవర్ ఏమన్నా ఇంప్రూవ్ అయినట్టు అట్లా ఏమన్నా అనిపిస్తుందా నీకు? అట్లా పా
అవుతుందండి, చాలా అవుతుంది. చెప్తున్నాను కదా, అసలు చెప్పాలంటే ఒక ముళ్ళ పొదలో ఉన్న పావురం లాంటి జీవితం అండి నాది.
ఉమ్.
ఎటు తిరిగిన సమస్యలు, ఎటు చూసినా ఎటు తిరిగినా గుచ్చుకునే సమస్యలు అంతే. ఆ సమస్యలతో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ విజిట్ సెకండ్ విజిట్ నుంచి వెళ్ళి ఒక రిలీఫ్నెస్ వచ్చింది బాగా. ఫస్ట్ విజిట్లో వచ్చింది, ఇంకా సెకండ్ రిలీఫ్ నుంచి వెళ్ళి ఏంది అనేది అర్థమైంది. అసలు మనం ఎట్లా ఉండాలి, మన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, మన మైండ్ని ఎట్లా కంట్రోల్ పెట్టుకోవాలి, సమస్యల నుంచి వెళ్ళి మనం ఎట్లా దాన్ని ఎదుర్కోవాలి, ఈ సమస్యలకు ప్రతిదానికి మనం టెన్షన్గా ఫీల్ అయ్యి మన లైఫ్ని అది చేసుకోకుండా ఉండడానికి ఎలాంటి సమస్యలైనా మనం ఎలాగ ఎదుర్కోవాలనేది ఆ స్టెబిలిటీ నాకు వచ్చిందండి.
Thank you నాన్న Shiva.
Thank you గురుగారు, thank you so much అండి.
ఒకటి నేను.